Welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక భార్య వెళ్తున్నప్పుడు నోటి నుంచి మాట కూడా రాని అక్షయ్ రాత్రంతా కూడా తన భార్య మంచితనాన్ని గొప్పతనాన్ని తలుచుకొని ఎంతగానో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే లేచి తన తల్లి దగ్గరికి వెళ్ళి నా భార్య అలాంటిది కాదు, తప్పు చేయదు అని చెప్పినా కూడా తల్లి మాటను ధిక్కరించిన వాడిని అవుతాను అని చెప్పి నా ముందు ఉన్న ఒకే ఒక దారి ఏంటి అంటే నా భార్య ఏ తప్పు చేయలేదని నేను సాక్ష్యాధారాలు చూపించాలి. సాక్ష్యాలు చూపించి నా భార్యను ఇంటికి తీసుకొని రావాలి అని ఆ కోవలోనే అడుగులు వేసుకుంటూ చివరాఖరికి అనుకున్నట్టుగానే ఇక నిర్దోషిగా మన అవనిని అక్షయ్ ప్రేమతో ఇంటికైతే తీసుకొని వస్తాడు. ఇంటిల్లాదిపాది ఇక మన అక్షయ్ చూపించిన సాక్ష్యాలను చూసి కుప్పకూలిపోతారు. పక్కనే ఉన్న పల్లవి వణికిపోతూ ఉంటుంది. పల్లవి చెంప పగలకొట్టి ఎందుకు ఇలా చేశావని ఇంటిల్లాదిపాది కూడా ప్రశ్నిస్తారు. అసలు మన అక్షయ్కి ఎలాంటి సాక్ష్యాలు దొరికాయి? మన పల్లవి ఏ రకంగా సమాధానం చెప్పబోతుంది? ఇక పల్లవి పరిస్థితి ఏంటి? అసలు అక్షయ్ ఏ రకంగా అవనిని నిర్దోషిగా నిరూపించాడో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక రాత్రి ఏమో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరాధ్య కన్నీళ్ళు చూసి కృంగిపోతూ ఉండటం అమ్మమ్మగారు గమనించి, ఒసే ఏంటే ఆ ఆరాధ్య కన్నీళ్ళు చూసి ఇంటిల్లాది పది కరిగిపోతున్నారు, కొంపతీసి మళ్ళీ ఆ అవనిని ఇంటికి తీసుకొని వస్తారా ఏంటి? లేకపోతే కూతురు గుర్తొచ్చిందన్న సాకుతో ఆ అవనిని మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుందేమో, నాకు చాలా భయంగా ఉందే అని అంటూ ఉంటారు అమ్మమ్మ. పల్లవి, అమ్మమ్మ నేను చూసుకుంటాను కదా, అవని అక్క జీవితంలో ఈ ఇంట్లో అడుగు పెట్టుకోకుండా తగిన ప్లాన్ నేను వేస్తాను అని అనగానే, అమ్మయ్య ఇప్పుడు నేను హ్యాపీగా నిద్రపోతానే అని చెప్పేసి అమ్మమ్మ గారైతే వెళ్ళిపోతారు. ఇక రాత్రి పని వాళ్ళ ఇంట్లో ఉన్న అవని రాత్రి భోజనం కూడా చేయకోకుండా అలానే ఆరాధ్య తినిందో లేదో అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటూనే ఉంటుంది కదా. మరోపక్క నేను అన్నం తిన్ను అన్న ఆరాధ్యకు మన కమల వచ్చి, నువ్వు అన్నం తింటే ఉదయాన్నే అమ్మ వస్తుందంట, నువ్వు అన్నం తినుకోకుండా స్కూలుకి వెళ్ళకోకుండా ఉంటే అమ్మ రాదంట నాకు చెప్పింది అని అనగానే, అవునా బాబాయ్, అలా అయితే నేను తింటాను బాబాయ్, అమ్మ వస్తుంది అంటే నేను తొందర తొందరగా ఫినిష్ చేసేస్తాను అని ఆ పసికందు భోజనం అయితే చేసేస్తుంది. అయితే ఇక వెంటనే కమల్ తన కూతురిగా భావిస్తున్న ఇక వెంటనే ఆరాధ్యని భుజం మీద వేసుకొని జోకొడుతూ పడుకోబెడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా రాత్రి నిద్రపోతూ ఉంటే అక్షయ్కి ఏమాత్రం నిద్ర పట్టదు. అదే సమయంలో తన తండ్రి వచ్చి, నీ భార్య తప్పు చేసింది అంటే నేను నమ్మనురా, ఎక్కడో ఏదో జరిగింది, ఇక మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఏంటి అన్నది చెప్పే అంత ఇది కూడా లేదు, ఎందుకంటే సాక్ష్యాలు లేవు, కానీ నువ్వు నిరూపించాలి, ఒక భర్తగా ఆ బాధ్యతను నువ్వు తీసుకోవాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కొడుకుకి చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్కి ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అవని చేసిన మంచి పనులు, కుటుంబం గురించి అవని చేసిన త్యాగాలు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అవును, నా భార్య ఏ తప్పు చేయలేదు, ఎక్కడో ఏదో జరిగింది, నేను మళ్ళీ అవనిని నిర్దోషిగా ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పేసి అక్షయ్ నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అన్నయ్య ఒకసారి రా అన్నయ్య, అర్ధరాత్రి కూడా నిద్రపోకోకుండా ఆరాధ్య చేస్తున్న పని చూడన్నయ్య అని చెప్పేసేసి తన తల్లి ఫోటో ముందు నాకు నువ్వు కావాలమ్మా, నువ్వు లేకపోతే నేను ఇక్కడ ఉండలేకపోతున్నానమ్మా, నా కోసం త్వరగా రామ్మా అని ఆరాధ్య వైట్ పేపర్స్ మీద రాసిన లెటర్స్ అన్నీ చూపిస్తాడు కమల్. చూడన్నయ్య చూడు, ఆ పసికందు బాధను చూసైనా సరే వదినను మళ్ళీ నీకు ఇంటికి తీసుకుని రావాలి అనిపించటం లేదా? ఒకవేళ వదిన మేము పిలిస్తే వస్తుందో రాదో నాకైతే తెలీదు, కానీ నువ్వు గనక వదినను నమ్మకంతో పిలిస్తే తప్పకుండా వదిన వస్తుందన్నయ్య. నీ కూతురు కళ్ళల్లో కన్నీళ్లు చూసి ఆ పసికందు బాధనైనా తీర్చు అన్నయ్య అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే మన కమలైతే అదే పనిలో ఉన్నాన్రా అని మనసులో అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే పార్వతి వస్తుంది. నాన్న అక్షయ్, ఏంట్రా ఉదయాన్నే ఇలా రెడీ అయ్యావు అని అంటూ ఉంటే, ఆఫీస్కి అమ్మ ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అంతేకాదు ఈరోజు సైట్ విజిట్ కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనగానే అవన్నీ నేను చూసుకుంటాను లేరా పోనీ ఒక్కరోజుకి అని అంటూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్. డాడీ, బాధ్యతలన్నీ నువ్వు నాకు అప్పచెప్పావు, నువ్వు ప్రశాంతంగా ఉండాలి, నాకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని కన్నీళ్ళున్నా నా కంపెనీ బాధ్యతను మాత్రం నేను తప్పనిసరిగా నిర్వర్తిస్తూనే ఉంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్ వచ్చేసేసి సైట్ విజిట్ జరుగుతూ ఉంటుంది కదా, ఆ సైట్ విజిట్ దగ్గరకైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక మన అవని రాత్రంతా తిండి తిప్పలు లేకోకుండా దోమల్లో నిద్రపోతూ ఉంటుంది ఆ పని మనిషి శ్రీను వాళ్ళ ఇంట్లోనే. ఇక వెంటనే శ్రీను, రాత్రి కూడా మీరు ఏమీ తినలేదమ్మా, నేను ఇక అమ్మగారు వాళ్ళు పిలిచారు, అక్కడికే పనికి వెళ్తున్నాను, నువ్వు ఏది కావాల్సి వస్తుంది తినమ్మా, ఉంటాను వెళ్తున్నాను అని చెప్పేసేసి ఇక ఈ పనివాడు అయితే మళ్ళీ అవని వాళ్ళ ఇంటికే పని చేయటానికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా తన భర్త వెళ్ళంగానే, ఏంటి మహారాణిలాగా హ్యాపీగా కూర్చుందాం అనుకుంటున్నావా, ఇంట్లో చాలా పనులున్నాయి, మా ఇంట్లో నువ్వు చోటు సంపాదించుకోవడమే కాదు ఇలాంటి పనులు కూడా చేయాలి, అదిగో ఆ బట్టలన్నీ ఉతుకు, అంతేకాదు ఆ గిన్నెలు చాలానే ఉన్నాయి అవన్నీ తోమిపెట్టు, అంతేకాదు మధ్యాహ్నానికి నాకు భోజనం కూడా వండిపెట్టు, అలానే నువ్వు కూడా కావాల్సి వస్తే ఒక ముద్ద తిను అని చెప్పేసేసి ఇక మన శ్రీను వాళ్ళ ఆవిడ అవనీని పని మనిషిని చేసి పని మనిషిగా అన్ని రకాలుగా ఉపయోగించుకుంటూ ఉంటే ఇక ఏం చేయాలో తెలియక రోడ్డు మీదకి వెళ్తే మెడలో ఉన్న మంగళసూత్రాన్ని దొంగలు ఎత్తేశారు. ఇక రోడ్డు మీదకి వెళ్తే మళ్ళీ ఏ నిందలు పడాల్సి వస్తుందా, ఎవరు ఏం చేస్తారన్న భయంతో ఆ ఇంట్లోనే ఉంటూ ఒక పక్క కూతురు ఏం చేస్తుందా, తన అత్తవారి కుటుంబం ఎలా ఉందా అని కన్నీళ్లు పెట్టుకుంటున్న అవని బట్టలన్నీ ఉతికి వంట చేసి గిన్నెలన్నీ తోమి ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగా పని మనిషి ఇంట్లోనే పని మనిషిగా తయారవుతూ ఉంటుంది మన అవని అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ పల్లవి తన తండ్రికి అయితే ఫోన్ చేస్తుంది. ఇక చక్రధర్కి ఫోన్ చేసి, డాడ్ అక్షయ్ వచ్చేసేసి ఇక ఆఫీస్ పని మీద సైట్ విజిట్కి అయితే వెళ్ళాడు. సైట్ విజిట్కి వెళ్ళిన అక్షయ్ తిరిగి ప్రాణాలతో రాకూడదు, మీరేం చేస్తారో నాకు తెలియదు అని చెప్పేసి అనగానే, ఏంటి బేబీ నువ్వు మరీ ఇంత ఎక్స్ప్రెస్గా పరుగులెడుతున్నావు, రాత్రికి రాత్రి ఇక ఆ అవనిని ఇంటి నుంచి బయట గెంటించేసావు, ఒక్కరోజు కూడా అవకోకుండానే మళ్ళీ ఇప్పుడు అక్షయ్ ప్రాణాలు లేపించే ప్లాన్ చేస్తున్నావు అని అనగానే, అవును డాడ్, ఇప్పుడు అక్షయ్ బావగారికి జరగరాంది ఏదైనా జరిగింది అనుకో, మన ఇంట్లో ఎవ్వరి మీద అనుమానం రాదు. వస్తే గిస్తే నా భర్త నా మాట వినలేదు కాబట్టి ఈ రకంగా చేసిందన్న మీద అవని మీదైనా నింద వస్తుంది. లేదా ఇక ఇంట్లో ఉన్న గొడవలన్నిటికీ కూడా ఎటువంటి సమాధానం చెప్పాలో తెలియక తల్లికి సపోర్ట్ చేయాలా భార్యకి సపోర్ట్ చేయలేక ఈ రకంగా నిర్ణయం తీసుకున్నారని బావగారి మీద ఏదో ఒక విషయాన్ని రుద్దించేయవచ్చు. కాబట్టి అవకాశాన్ని వదులుకోకూడదు డాడ్ అని అనగానే, అలాగేనమ్మా మన మనుషులకి ఫోన్ చేస్తాను, ఇక నేను అక్కడికి పంపించి అదిగో ఆ క్రేన్ వాడు ఉంటాడు కదా, ఆ క్రేన్ వాడితో చెప్పించి సైట్ విజిట్కి వెళ్ళిన ఆ అక్షయ్ తల మీద బండరాళ్ళు పడేటట్టు చేసి వాడి ప్రాణాలు అక్కడికక్కడే పోయేటట్టు చేస్తాను అని అనగానే, thank you so much dad, ఆ మాట వింటుంటుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అనగానే, సరేనమ్మా జీవితంలో మళ్ళీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన అవని మళ్ళీ ఇక ఇంట్లో కూడా తిరిగి రాలేకోకుండా భలే చేస్తున్నాంలే అని చెప్పేసేసి ఇక వెంటనే చక్రధర్ ఇక మొత్తానికి తన రౌడీలకు ఫోన్ చేసి ఈ రకంగా సెట్ చేయండి, ఆ డ్రైవర్కి డబ్బు ఇవ్వండి అని అనగానే నిజంగానే అక్కడ జేసీబీ నడుపుతూ ఇక అక్కడ వర్క్ చేస్తున్న వ్యక్తికి డబ్బు ఇచ్చి అక్షయ్ రాగానే అక్షయ్ తల మీద బండరాయి పైనుంచి విసిరేస్తే పడి చేస్తాడు అని డబ్బులు అయితే ఇస్తారు. ఆ రౌడీలందరూ కూడా ప్లాన్ని వర్కౌట్ అయితే చేస్తారు. అయితే ఇక ఈ విషయంకి చక్రధర్ కూడా ఇక బయటకైతే వెళ్ళిపోయి ఆ అక్షయ్ చావును నేను దగ్గరుండి చూడాలి అని బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మన చక్రధర్ వాళ్ళ భార్య ఉంటుంది కదా రాజేశ్వరి, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అవనిని ఇంటి నుంచి పంపించేసిందా నా కూతురు, ఇప్పుడు అవని ఒక పనివాడి ఇంట్లో ఉంటుందా? ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచి మాటలన్నీ విన్నా చక్రధర్ భార్య షాక్ అయిపోతుంది. అవనిని ఇంటి నుంచి గెంటించడమే కాకుండా ఇప్పుడు అక్షయ్ బాబు ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నారా? అసలు వీళ్ళు రాను రాను మనుషులన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను అర్జెంటుగా ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పేసేసి రాజేశ్వరి డ్రైవర్ అయిన శ్రీను నెంబర్ తీసుకొని శ్రీను నెంబర్కి అయితే కాల్ చేస్తుంది. ఇక వెంటనే మీ ఇంట్లోనే అవని ఉందన్న విషయం నాకు తెలుసు, ఒకసారి అవనికి ఫోన్ ఇవ్వు అని అనగానే నేను ఇప్పుడు పనిలో ఉన్నానమ్మా, ఇంటికి వెళ్ళి ఫోన్ చేపిస్తాను అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక త్వరగా ఫోన్ చేపించు నాకు అర్జెంట్ అని అనగానే సరే అని అప్పుడే పనిలోకి వచ్చిన శ్రీను మళ్ళీ పరుగు పరుగున ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇక అవని ఎంతగానో గొడ్డి చాకరీ చేస్తూ ఉండటం చూసి ఆశ్చర్యపోయి తన పెళ్ళాన్ని తిడుతూ ఉంటాడు. ఇక వెంటనే పనికి వెళ్ళిన మీరు ఆయన ఎందుకు వచ్చారండి అని చెప్పేసి అనగానే అసలు విషయం మర్చిపోయాను అమ్మ, అవని అమ్మ నీకే ఫోన్ అని చెప్పేసి అనగానే నాకా అని చెప్పేసేసి హలో అని అనగానే పిన్ని మీరా అని అనగానే అమ్మ అవని నువ్వు ఆ ఇంద్రభవనం నుంచి ఇక పనివాడి ఇంట్లో తలదాచుకుంటున్నావంటే దీనికి కర్త కర్మ క్రియ అన్నీ నా కూతురని నాకు తెలుసమ్మా, కానీ నేను ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. కానీ ఇప్పుడు నీతో పాటు నీ భర్త కూడా ఆపదలోనే ఉన్నాడమ్మా. నీ భర్త ప్రాణాలు తీయాలని నా భర్త మనుషుల్ని పెట్టించాడు. అక్కడ జేసీబీ తోటి నీ భర్త ప్రాణాలు తొలగించాలనుకుంటున్నారు. ఇక నా కూతురు కాపురం గురించి ఆలోచించి నిజాన్ని బయట పెట్టాలా లేదా అన్న సందిగ్ధంలో ఉన్నాను. నువ్వు నీ భర్తనైనా ముందు వెళ్ళి కాపాడుకో అమ్మా అని అనగానే అలాగే పిన్ని, నువ్వు ఏ నిజాన్ని ఎవరితోనూ బయట పెట్టద్దు. పల్లవి అయినా ఇదంతా చేసిందన్న విషయం మీకు పూర్తిగా తెలియదు కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టండి అని చెప్పేసేసి ఇక వెంటనే అవని తన భర్తని కాపాడుకోవటం కోసం పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ్ వచ్చేసేసి అవని ఎక్కడ ఉన్నావు అవని, ఒక్కసారైనా నాకు కనిపించు అవని, నీతో మాట్లాడాలని ఉంది. నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చి ప్రశ్నిస్తున్నప్పుడు నాకేమీ తెలియలేదు. నువ్వైతే ఎప్పుడైతే గడప దాటి వెళ్ళిపోయావో అప్పుడే నాకు నిజ నిజమేంటో తెలిసింది అని చెప్పేసేసి అక్షయ్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే డ్రైవర్ సార్ సైట్ విజిట్ ప్లేస్కి వచ్చేసాం సార్ అని అనగానే సరే అని చెప్పేసి ఆ ఫైల్స్ అన్నీ కూడా తీసుకొని సైట్ విజిట్ దగ్గరకైతే వెళ్తూ ఉంటాడు. అయితే ఇక వెంటనే ప్లాన్లంతా కూడా ఓకే ఓకే అని రౌడీలు చెప్పుకుంటూ ఉంటారు. జేసీబీతో కావాలని ఆ డ్రైవర్ అటు ఇటు అటు ఇటు కదుపుతూ ఉంటారు. ఇక వెంటనే ఈ విషయం తెలుసుకుంటుంది కదా మనం ముందుగానే అవని పల్లవి వాళ్ళ అమ్మ ద్వారా. ఇక వెంటనే పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి ఆ జేసీబీ డ్రైవర్ని ఒక్కసారిగా చంప పగల కొట్టించి తన భర్త మీద కాకుండా పక్కకు వెళ్ళేటట్టుగా గేర్ అయితే వేస్తుంది. ఇక అక్షయ్కి స్మృతిలో అయితే ప్రమాదం అయితే తప్పుతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి అవని కనబడుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సార్ సార్ ఇంకాసేపు ఆగితే మీ ప్రాణాలకే ప్రమాదం దక్కేది, మీ ప్రాణాలకే ప్రమాదం వచ్చేది, కానీ ఒక్క క్షణంలో మీరు తప్పించుకున్నారు అని అనగానే తప్పించుకోవటం కాదు, ఆ డ్రైవర్ని ఒక లేడీ వచ్చి పక్కకు తప్పించింది అని అనగానే ఒక్కసారిగా అక్షయ్ ఒక అమ్మాయి వచ్చి నన్ను కాపాడిందా? నో డౌట్, ఎవరో కాదు నా భార్య అవనిని అయ్యి ఉంటుంది. బయటకు గుమ్మం దాటి వెళ్ళిపోయినప్పటికీ కూడా నన్ను రక్షిస్తూ నేను ఏం చేస్తున్నానా అని చెప్పేసి నాకు రక్షణ కవచంలా ఉంది. ఇప్పుడు నా ప్రాణాల్ని కాపాడిన నా దేవత నా అవని, ఎక్కడున్నావు అవని? దూరంగానైనా ఉండి నన్ను కాపాడావు కానీ దగ్గరగా ఉండి నన్ను చూడలేకపోతున్నావా అని చెప్పేసేసి అక్షయ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ ఫైల్ అంతా కూడా అయిపోయిన తర్వాత దగ్గరుండి ఉద్యోగాలు చేసుకోండి, లేకపోతే ఇక వేరే వాళ్ళకైనా ప్రమాదం జరుగుతుంది అని అక్కడ ఉన్న వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చేసేసి అక్షయ్ అయితే వెళ్ళిపోతాడు. చక్రధర్ ఛా, లాస్ట్ మూమెంట్లో నేను వేసిన ప్లాను ఈ అవనికి ఎలా తెలిసింది? అసలు అవనికి ఎవరు నిజం చెప్పారు? తన భర్తని భలే వచ్చి కాపాడేసింది ఈ అవని అని చెప్పేసేసి చక్రధర్ మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. అమ్మయ్య, నా భర్తకు ఏమీ కాకుండా చేసుకోగలిగాను అని మనసులో ఉన్న ఇక తాళిబొట్టు ఉంటుంది కదా, పసుపు కొమ్ము, ఆ పసుపు కొమ్మును తీసుకొని కళ్ళకద్దుకొని ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది మన అవని అయితే. అయితే ఇక ఇది ఇలా ఉండంగా అక్కడొచ్చేసేసి అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళినా కూడా అక్షయ్ గురించి మన అవని గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అక్షయ్కి ఒక ఆలోచన అయితే వస్తుంది. అసలు ఫస్ట్ అవని ఇంట్లో లేదు, లాయర్ గారి దగ్గరికి వెళ్ళింది. లాయర్ గారేమో నిజం ఒప్పుకున్నారు, ఆ నిజం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను అనింది. అసలు లాయర్ గారిని కనుక్కుంటే అసలు ఆస్తి ఎవరు రాయించారు, ఆస్తి ఎందుకు రాయించారు, అవని దగ్గర నిజం ఎందుకు ఒప్పుకున్నారన్నది తెలుస్తుంది కదా అని చెప్పేసేసి ఇక మన అక్షయ్ అయితే లాయర్ గారి దగ్గరికి అయితే వెళ్తారు. లాయర్ గారేమో లేరు, తన అసిస్టెంట్స్ మాత్రమే ఉంటారు. లాయర్ గారు ఇక 2 డేస్ అయింది ఈ ఊరు వదిలి ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పేసి ఇక వేరే స్టేట్ అయితే వెళ్ళారు అని చెప్పేసి అనగానే అవునా సరే అయితే అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా అవును నాకు సీసీ కెమెరా బ్యాకప్ కావాలి అని అనగానే ఓకే సార్ అని చెప్పేసేసి అనగానే సీసీ కెమెరా బ్యాకప్ అయితే తెప్పిస్తారు. ఇక అవని ఎంతగానో ధైర్యంతో ముందు కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆ తర్వాత అవని లాయర్ గారు మొత్తం కూడా నిజం చెప్పేసి లాయర్ గారు నిజం చెప్పటం ఆనందంతో తిరిగి వస్తూ ఉండగా పల్లవి అయితే వస్తుంది కదా. ఒక్కసారిగా పల్లవి అవని ఇద్దరు కూడా ఛాలెంజ్లు చేయటం చూసుకుంటారు. అసలు అవని లాయర్ గారి దగ్గరికి వెళ్తే పల్లవి మళ్ళీ ఎందుకు లాయర్ గారి దగ్గరికి వెళ్ళిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సీసీ కెమెరా బ్యాకప్ అంతా కూడా తీసుకుంటాడు. ఆ తర్వాత తన ఇంటి దగ్గర బయట ఉంటుంది కదా గార్డెన్లో, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా తీసుకోవటం అయితే జరుగుతుంది. ఆ ఫుటేజ్ అంతా తీసుకున్న తర్వాత ఫస్ట్ అవని ఆటోలో దిగుతుంది, సేమ్ అదే కలర్ శారీలో. తర్వాత పల్లవి ఆటోలో దిగుతుంది, సేమ్ అదే కలర్ శారీలో. ఒక్కసారిగా నిజం తెలుసుకున్న తర్వాత అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఈ పల్లవి ఇదంతా చేస్తుందా? ఇంతకాలం పల్లవి నిజస్వరూపాన్ని నేను తెలుసుకోలేకపోయాను. ఈ ఇంట్లో ఉంటూ మా మధ్యలో ఉంటూ ఇంత మోసం చేస్తుందా అని చెప్పేసేసి ఇక వెంటనే లాభం లేదు, ఇక నా భార్య బయట కష్టాలు పడకూడదు, అవని ఎక్కడ ఉన్నావు అవని, ఎక్కడ ఉన్నావు అవని అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్కి మెంటలెక్కిపోతూ ఉంటుంది. ఇలా కోపంతో ఉన్న అక్షయ్కి ఏం చేయాలో తెలియక ఒక డ్రింక్ అయితే తాగేద్దామని చెప్పేసేసి ఇక బాటిల్ అయితే ఎత్తేద్దామని బాటిల్ ఎత్తుతూ ఉండగా ఒక్కసారిగా తన మేనమామ ఉంటాడు కదా దయాకర్, ఇక వెంటనే దాన్ని పగల కొట్టేస్తాడు. అక్షయ్ బాబు నేను తాగొచ్చు, నేను తాగి నా జీవితాన్ని ఇలా చేసుకున్నాను. మీరు తాగకూడదు అక్షయ్ బాబు, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలి. మీరు ఇలా తాగితే మీ అమ్మగారి ఆత్మ శాంతించదు. మీ అమ్మగారు తన కొడుకు ఆనందంగా ఉండాలని కోరుకుంటారు అని అనగానే, ఇంకెక్కడ ఆనందం, నా ఆనందం నా భార్య వెళ్ళినప్పుడే వెళ్ళిపోయింది అని అనగానే, అసలు తాగే అంత కష్టం నీకేమొచ్చింది అక్షయ్ బాబు అని తన మేనమామ దయాకర్ అడగంగానే, ఇక నా భార్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఇంట్లో ఉన్న వాళ్ళే నా భార్యను మా కుటుంబాన్ని మోసం చేస్తున్నారు, నీకు చెప్పినా అర్థం కాదు అని అనగానే, అర్థమవుతుంది అక్షయ్ బాబు, నాకు బాగా అర్థమవుతుంది. ఇదంతా కూడా చేసింది ఆ పల్లవి అని నాకు అర్థమైంది. ఎందుకంటే మీ అమ్మగారి దగ్గర నుంచి హారం నేను తీసుకున్నాను. ఆ హారాన్ని అమ్మి 3 లక్షలు వస్తాయని అనుకున్నాను. కానీ పల్లవి 3 లక్షలు విలువ చేసే హారాన్ని నా దగ్గర నుంచి 5 లక్షల రూపాయలకు తీసుకుంది అని అనగానే, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత లాభం లేదు, ఇక పల్లవిని వదిలిపెట్టేదే లేదు, ఇక అవని ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక్కడ ఇన్ని మాటలు పడుతూ ఉంటుంది కదా మన అవని అయితే, ఇన్ని మాటలు పడటంతో ఇక వెంటనే తన భర్తను కూడా కాపాడటంతో అవని అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తుంది. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దగ్గర కర్పూరాన్ని చేతిలో పెట్టి, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఎందుకు ఇంత కష్టాలు పెడుతున్నావు అని చెప్పేసేసి చేతిలో కర్పూరాన్ని వేసుకొని అమ్మవారికి మొత్తానికి హారతిస్తూ ఉంటే ఒక్కసారిగా అక్షయ్ వచ్చి ఆ కర్పూరాన్ని పక్కకైతే నెట్టేస్తాడు. నువ్వు ఏ తప్పు చేయలేదు అవని, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు తప్పు చెయ్యవు కూడా అని చెప్పేసేసి అక్షయ్ అవనిని దగ్గరికి తీసుకుంటాడు. ఏవండి, ఏంటండి ఇప్పుడు మీకు నా గురించి తెలిసిందా అని అంటూ ఉంటే, నన్ను క్షమించు అవని, నేను వెళ్ళినప్పుడు నీతో గురించి ఒక్క మాట మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నిన్ను నిర్దోషిగా, నువ్వు ఏ తప్పు చేయలేనట్టుగా నేను నిన్ను తీసుకొని వెళ్తాను. నిన్ను నేను ఫస్ట్ ఒక మాట మాట్లాడకపోవచ్చు, కానీ ఇప్పుడు నేను నిన్ను గెలిపిస్తాను, నాతో పాటు రా అవని అని అనగానే, అది కాదండి అని అంటూ ఉంటుంటే, నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, ముందు నువ్వు నాతో పాటు రా అని చెప్పేసేసి అవనిని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు అక్షయ్. ఒక్కసారిగా హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇదేంటిది, బావగారు అవని అక్కని ఇంటికి తీసుకొని వస్తున్నారు అని పల్లవి కూడా షాక్ అయితే అయిపోతుంది. ఇక వెంటనే, ఆగు, ఏంటి ఈ తల్లి మాటని అబద్ధం చేసి మళ్ళీ నీ భార్యని ఇంటికి తీసుకొని వద్దామనుకున్నావా అని చెప్పేసేసి పార్వతి అయితే అంటుంది. అమ్మా, ముందు నన్ను లోపలికి రాని, నా భార్య ఏ తప్పు చేయలేదు అని నిరూపించటం కోసమే నేను అవనిని ఈరోజు మీ అందరి దగ్గరికి తీసుకొని వచ్చాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, వదిన తప్పు చేయకపోవడం ఏంటి, వదిన అమ్మ ప్రాణాలను తీయాలనుకుంది, నువ్వు మర్చిపోయావా అని కోమలి అంటూ ఉంటుంది. అమ్మ ప్రాణాలు తీయాలనుకున్నది వదిన కాదు అని అనగానే, మరి ఇంకెవరన్నయ్యా అని కమల్ అంటూ ఉంటే, ఇంకెవరా, నీ భార్య పల్లవి అని గట్టిగా అరవటంతో ఒక్కసారిగా పల్లవి ఉలిక్కి పడుతుంది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి పల్లవి ఇలా చేస్తుందా, పల్లవికి ఏమవసరం అలా చేయటానికి అని అనగానే ఇక వెంటనే అలా అయితే అవని లాయర్ గారి దగ్గరకు వెళ్తే పల్లవికి ఏం అవసరం లాయర్ గారి దగ్గరికి వెళ్ళటానికి అని చెప్పేసి ఆ వీడియోని అయితే చూపిస్తారు. అవని లాంటి చీర కట్టుకొని ఇక పల్లవికి ఏం అవసరం మళ్ళీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి చెప్పండి అని చెప్పేసేసి పల్లవి అవని లాంటి శారీ కట్టుకొని ఆటోలో ఇంటికి సీరియస్గా వస్తున్న సీసీ కెమెరా ఫుటేజ్ ఇవన్నీ కూడా చూపించి నా భార్య లాంటి చీర కట్టుకొని ఈ ఇంట్లోకి రావాల్సిన అవసరం ఏముంది, నా భార్య దగ్గరికి హారాన్ని తీసుకొని మా అమ్మ దగ్గర హారంని ఇక నా మేనమామ 3 లక్షలకి నా మేనమామ తీసుకొని వెళ్ళిపోయి 3 లక్షలకు అమ్ముకుందాం అనుకుంటే 5 లక్షల రూపాయలుగా నువ్వు వాడి దగ్గర డబ్బు ఇచ్చి 5 లక్షల హారాన్ని నువ్వు తీసుకొని దాన్ని ప్యాక్ చేసి నేను గిఫ్ట్ ఇచ్చినట్టుగా పంపించవలసిన అవసరం ఈ పల్లవికి ఏముంది అని చెప్పేసేసి పల్లవి చేసినవన్నీ కూడా చెప్పటంతో ఇంటిల్లాదిపాది ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతారు. ఇక వెంటనే కమల్ పల్లవి చెంప పగలకొట్టి, ఏంటి ఇంతకాలం నా ఇంట్లో ఉంటూ నా పక్కనే ఉంటూ మా వదినకు ఇలాంటి వేషాలన్నీ వేసి ఇరికిద్దామనుకుంటున్నావా? లాభం లేదు, ఇక నీలాంటి వాళ్ళను ఈ ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. అభంశుభం తెలియని ఇక నా వదినను ఇంటిలోంచి బయటకు గెంటేయడం కాదు, తప్పు చేసినా ఈ పల్లవినే ఇంటి నుంచి గెంటేయాలి అని చెప్పేసేసి ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, అవని, అంతేకాకుండా పార్వతి అందరూ కూడా పల్లవి దగ్గరికి వచ్చి ఎందుకు మోసం చేసావు, నువ్వు తప్పు చేసింది కాకుండా నా పెద్ద కోడల మీద ఎందుకు నిందలు వేశావు, ఎందుకు మా పక్కనే ఉంటూ మాకు మోసం చేసి మాకే వెన్నుపోటు పొడవాలి అనుకున్నావు, చెప్తావా చెప్పవా అని అనగానే కమల్, అసలు నా తల్లి నీకేం చేసింది, నా తల్లి ప్రాణాలు ఎందుకు తీయాలనుకున్నావు చెప్పు, లేకపోతే నేను ఇక్కడిక్కడే నేను భూస్థాపితం చేద్దామనుకుంటున్నాను, కాకపోతే కడుపులో బిడ్డ ఒకటి అడ్డొస్తుంది అని చెప్పేసి కమల్ నిలదీస్తూ ఉంటాడు. ఇక వెంటనే చంపేండి చంపేండి, నాకు కూడా పశ్చాత్తాపంగానే ఉంది, ఇన్ని తప్పులు చేసినందుకు నేనుగానే గిల్టీగానే ఫీల్ అవుతున్నాను. నేను ఇప్పుడు మీ అందరి కాళ్ళు పట్టుకొని అవని యొక్క కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరాలని ఉంది, కానీ ఏం చేస్తాను, నేను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను. కొడతారా కొట్టండి, తిడతారా తిట్టండి, ఇంటి నుంచి గెంటేస్తారా గెంటేయండి, ఏకంగా నా ప్రాణాలు తీసేస్తారా తీసేయండి, ఎందుకంటే నేను తప్పు చేశాను, నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక ముసలి కన్నీళ్లు కారుస్తూ నక్క విన్యాలు పోతూ ఉంటుంది పల్లవి అయితే. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు, ఎందుకని పల్లవి ఈ రకంగా ఏడ్చి ఒప్పుకుంటుందా అని చెప్పేసేసి. ఇక వెంటనే చాలు చాలు, నువ్వు ఎన్ని కన్నీళ్ళు పెట్టినా నా తల్లి ప్రాణం తీయాలనుకున్నా మా వదినని ఇంటి నుంచి పంపించాలనుకున్న నీలాంటి దాన్ని మాత్రం ఈ ఇంట్లో ఉండనివ్వను అని చెప్పేసి అంటూ ఉంటే ఇదంతా నీ మీద ప్రేమతోనే చేశాను కమల్ బావా అని అనగానే, అసలు ఏంటమ్మా పల్లవి, నువ్వు నా కొడుకు మీద ప్రేమతో ఇదంతా చేయటం ఏంటి, నాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఏం చేయమంటారు అత్తయ్య గారు, నేనేమో ఈ ఇంటి పరువు పోకూడదు అని చెప్పేసేసి కమల్ బావ చేత తాళిబొట్టు కట్టించుకున్నాను. కానీ మా నాన్న కమల్ బావతో తాళి కట్టించుకున్న కానించి కూడా ఈ ఇంట్లో ఉన్న వాళ్లకు ఏదో రకంగా సమస్యలు సృష్టించాల్సిందే నువ్వు అని చెప్తూనే ఉన్నారు. ఇక మా నాన్న అవని అక్కను టార్గెట్ చేయమని చెప్పింది కూడా మా నాన్నగారే. ఇక మీ ప్రాణాలు తీసే ప్లాన్ చేసి నిందను అవని అక్క మీద వేయమనింది కూడా మా నాన్నగారే. హారాన్ని మార్చివేసి అవని అక్క తీసుకున్నట్టుగా చేయమనింది కూడా మా నాన్నగారే. కానీ మా నాన్న ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా నేను చెయ్యనంటే చెయ్యను అని మా నాన్నకు చెప్పాను. కానీ మా నాన్న ఒకే ఒకటి చెప్పారు, ఇక నీ భర్త ప్రాణాలను నీకు కూడా తెలియకోకుండా తీస్తాను, నువ్వు చెప్పినట్టు చేస్తావా లేదా అని అడిగారు. ఇక నా కమల్ బావ కోసం ఇలాంటివన్నీ చెయ్యాల్సి వచ్చింది. అవన్నీ తప్పులే, చెయ్యరాని తప్పులు, చెయ్యరాని పాపాలు. కానీ నా తండ్రి నా భర్తని ఎక్కడైతే చంపేస్తారా అని కమల్ బావ మీద ప్రేమతో కమల్ బావని దక్కించుకోవటం కోసం ఇవన్నీ చేశాను. కానీ నా పాపం పండిపోయింది, అందుకనే దొరికిపోయాను. నా తండ్రి గురించి కూడా నిజం చెప్పేశాను అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే చెప్తూ ఉంటుంది. ఏంటే మీ తండ్రి కూతురు కలిసి ఆడుతున్న నాటకమా, వెళ్ళు మర్యాదగా వెళ్ళు అని అనగానే అప్పుడు అవని అంటూ ఉంటుంది, కన్నయ్య ఆగు, నువ్వు తనని ఇంటి నుంచి గెంటేయటానికి తను ఒట్టి మనిషి కూడా కాదు, కంగారు పడద్దు, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు అని అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న పార్వతి, అమ్మ అవని, నీకు చెడు చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా మంచి చేయాలి అనుకుంటావు, నీ మంచితనాన్ని నేను అర్థం చేసుకోలేకపోయానమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, అది చేసిందంతా తప్పే అని ఒప్పుకుంటుంది కదా, తన తండ్రి చెడ్డవాడై ఉండొచ్చు, కానీ పల్లవి చెడ్డదై కాదు కదా, తన తండ్రి మూలానే అలా మారిందని చెప్తుంది కదా, ఇక నుంచి తన తండ్రి గురించి మనకేదైనా ఉంటే మనం వాడితో చూసుకోవాలి, పాపం కడుపుతో ఉన్న పల్లవిని ఎందుకని ఇబ్బంది పెడతాం, అమ్మ పల్లవి నువ్వు ఏం చేయాలో తెలియక ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, నీ భర్తని కాపాడుకోవడం కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నావని మాకు అర్థమైంది, కానీ మీ నాన్నకు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, మీ నాన్నను చూసుకోవడానికి ఇంట్లో చాలామంది మనుషులు ఉన్నారు, మీ నాన్న బ్లాక్మెయిల్కి ఇక నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని చెప్పేసి అమ్మమ్మ గారు అయితే పల్లవికి సపోర్ట్ చేస్తారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవనికి సారీ చెప్పి అవనిని లోపలికి తీసుకుని వెళ్తారు. స్కూల్ నుంచి వచ్చిన ఆరాధ్య అమ్మను చూసి ఎంతగానో మురిసిపోతూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ రకంగా పల్లవి అయితే నిందను తన తండ్రి మీద వేసేసి ఈ రకంగా తప్పించుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్.